మీకోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను అని వైజయంతి ఫోన్ పెట్టేసి, ఏమబ్బా అబ్బోన్ని వదిలిపెట్టేశారంట, ఇంటికి వస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది, కాచి బూచి అబ్బోడు వచ్చేస్తున్నాడంట అని వైజయంతి చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. కొడుకు వస్తున్నాడని ఇది తెగ సంతోషపడుతోంది. ఇప్పుడు బెయిల్ మాత్రమే వచ్చింది, నిరూపించకపోతే మళ్ళీ వాడు అరెస్ట్ అయ్యి జైలుకే వెళ్తాడు, అది దీనికి తెలియడం లేదు అని, అయినా కూడా వీడిని ఇరికించింది ఎవరు అని సుధాకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇదే సరైన సమయం, ఈ అమ్మి శ్రీవల్లిని ఇంట్లో నుండి పంపించేయాలి అని వైజయంతి మనసులో అనుకుంటూ కిచెన్లో ఉన్న శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మి శ్రీవల్లి, అప్పుడు అబ్బోడు వచ్చేస్తున్నాడంట అని చెప్పడంతో, అవునా అమ్మగారు, చాలా సంతోషం, మీకు ఇంకా ఎలాంటి బాధ ఉండదు కదా అని శ్రీవల్లి అంటే, అది సరే కానీ ఇప్పుడు నీకు బాగైపోయింది కదా, ఇంకా నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపో, మళ్ళీ కాచికి కోపం వస్తుంది, మళ్ళీ మా అల్లుడు ఏమైనా చేశాడనుకో అదో పెద్ద రభస అయిపోతుంది అని వైజయంతి అనడంతో, వాళ్ళు ఇంటికి రాగానే నేను కూడా అక్కకు చెప్పి వెళ్ళిపోదామని అనుకుంటున్నాను అమ్మగారు, నేను తప్పకుండా వెళ్ళిపోతాను అని శ్రీవల్లి చెప్తూ ఉంటుంది. తర్వాత మీనన్, ఏంట్రా మీరు ఆ యువరాజ్ని చంపలేదా? జేడీకేడీ చేతిలో దెబ్బలు తిని వచ్చారా? ఒక్కొక్కరు ఒక్కొక్కోడి తింటారు కదరా, ఇంత బలిసి ఉన్నారు కదరా, ఆ మాత్రం చంపలేకపోయారా మీరే? నేను ప్రతిసారి కూడా నేను ఆ జేడీకేడీ చేతిలో ఓడిపోతూ ఉన్నాను, మరి నేనెంత ఫీల్ అవ్వాలి, ఛీ వెదవల్లారా అని రౌడీలపై మండిపడుతూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. కూల్ బేబీ, నువ్వు ఇంకా ఓడిపోలేదు అని టీనా చెప్పడంతో, అవును నేను ఇంకా ఓడిపోలేదు, ఖచ్చితంగా ఈసారి గెలిచే తీరుతాను, ఎస్ ఎస్ అని మీనన్ సంతోషపడుతూ ఆ జేడీకేడీనే కాదు ఆ జగదాత్రి ఫ్యామిలీని కూడా చూస్తాను, అంత చూస్తాను అని అనుకుంటూ ఉంటాడు. యువరాజ్ ఇంటికి రాగానే, అబ్బోడా నువ్వు బాగానే ఉన్నావు కదా అని వైజయంతి నాకు ఎంత భయమేసిందో అని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా నేను తిరిగి వచ్చేసాను కదా, ఇంకెందుకు ఏడుస్తున్నావు, పద లోపలికి వెళ్దాం అని యువరాజ్ అంటూ ఉంటాడు. నేను చెప్పాను కదా మన అబ్బోడు ఎలాంటి తప్పు చెయ్యడు, అందుకే తిరిగి వచ్చాడు అని వైజయంతి అంటే, కాదు పిన్ని, ఆ జేడీకేడీనే ఈరోజు యువరాజ్ని కాపాడారు అని అక్కడ జరిగిన విషయం మొత్తం కౌశిక్ వివరిస్తుంది. అవును ఆ జేడీకేడీని నేను కూడా తప్పుగా అర్థం చేసుకున్నాను అత్తయ్య, వాళ్ళు చాలా మంచివారు, యువరాజ్ని కాపాడింది వాళ్ళే అని నిషి చెప్తుంది. అవునా, అనవసరంగా తప్పుగా అర్థం చేసుకున్నామే, నేను క్షమించమని అడుగుతానులే, ఫోన్ చేసి అడిగితే సరిపోతుంది కదా అని thanks కూడా చెప్దాము అని వైజయంతి అంటుంది. నేను ఆల్రెడీ క్షమించమని సారీ చెప్పేశానత్తయ్య అని నిషి అంటూ ఉంటుంది. అవునా, నువ్వు చెప్తే నేను చెప్పినట్లే కదా, ఈసారి ఇంటికి వచ్చినప్పుడు నేను నా చేతులతో వండి పెడతానులే, వాళ్ళెవరో కానీ చాలా మంచివారు ఉన్నట్టున్నారే అని వైజయంతి అంటూ ఉంటుంది. వాడెవడో తెలిస్తే నువ్వు గుండాగి చస్తావని మనసులో అనుకుంటూ ఉంటాడు యువరాజ్. వైజయంతి కాస్త నోరు మూసుకుంటావా అమ్మా కౌశికి, ఇదంతా ఎవరు చేశారు, యువరాజ్ని ఇరికించింది ఎవరు అని సుధాకర్ అడుగుతూ ఉంటే, ఇంకెవరు ఆ హోమ్ మినిస్టర్ తాయారే ఇలా చేసింది అని చెప్తూ ఉంటుంది. హోమ్ మినిస్టర్ తాయారా ఇదంతా చేసింది అని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అంటే ఆ విక్కీగాడు చనిపోయినందుకు మన మీద పగపట్టి ఇలా చేస్తుందా అని సుధాకర్ అంటే, అవును బాబాయ్, పగపట్టి ప్రతీకారం తీర్చుకోవడానికి ఈరోజు యువరాజ్ని ఇరికించింది, రేపు మన ఫ్యామిలీలో ఎవరో ఒకరిపై కూడా ఇలా ఖచ్చితంగా ఇరికిస్తుంది, కాబట్టి మనమందరం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈరోజు జేడీకేడి కాపాడారు కాబట్టి సరిపోయింది అని కౌశికి అంటుంది. అప్పుడే శ్రీవల్లి అక్క అని పిలవడంతో ఏమైనా చెప్పాలా శ్రీవల్లి అని కౌశికి అంటుంది. అక్క నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని శ్రీవల్లి అంటే, వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఏందే, వెళ్ళిపోతానని చెప్పొచ్చు కదా అని వైజయంతి మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. అదేంటి శ్రీవల్లి ఎక్కడికని వెళ్తావు అని కౌశికి అంటే, ఏందమ్మి ఆ అమ్మి వెళ్ళిపోతానంటే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు కాశీకి మాట ఇచ్చావు కదా, ఇప్పుడు కాశీ బాధపడదా ఆ అమ్మని ఇక్కడే ఉండమంటే అని వైజయంతి అంటుంది. అంటే పెద్దమ్మ నేను అప్పుడు ఏదో వెళ్ళమని చెప్పాను అని కాశీ అంటే, ఆ మాట మీదే ఉండు, ఈ అమ్మి ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సిందే, రేపు లేని పని గొడవలు తప్పకుండా వచ్చే తీరుతాయి ఈ అమ్మి ఇక్కడ ఉంటే అని వైజయంతి అంటుంది. చూడక్క నేను వెళ్తాను, ఇక్కడ ఉండాలనుకోవడం లేదు అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఎక్కడికని వెళ్తావమ్మా, ఆడపిల్లవు కదా, అసలే ఈ రోజుల్లో కాలం సరిగ్గా లేదు అని సుధాకర్ అంటాడు. నిన్ను ఒంటరిగా ఎలా పంపిస్తాను శ్రీవల్లి, ఎవరూ లేరు కదా నీకు అని కౌశికి అంటుంది. అక్క నాలాంటి వాళ్ళకి ఆ దేవుడి దిక్కక్క, ఎక్కడో ఒక చోటికి వెళ్తాను, నా అన్న వాళ్ళు నాకు ఎవరు కూడా తెలియదు, మా అమ్మ ఫోటో ఒక్కటే నా దగ్గర ఉంది అని శ్రీవల్లి చెప్తుంది. మీ అమ్మ ఫోటో ఉందా అని కౌశికి అడగడంతో ఆ ఉందక్క అని శ్రీవల్లి అంటుంది. అయితే ఇంకెందుకమ్మా ఆలస్యం, ఆ ఫోటోని తీసుకురా, పేపర్లో వేయిస్తాము, న్యూస్ ఛానల్స్లో కూడా చూపిస్తాము, నీ వాళ్ళంటూ ఆ ఫోటోని ఎవరైనా చూసి వచ్చారనుకో అప్పుడు వాళ్ళతో పాటు పంపిస్తే నువ్వు క్షేమంగా ఉండొచ్చు కదా అని సుధాకర్ అనడంతో, వాళ్ళెవరో కాదు నీ కూతురే అని అప్పుడు నీకు నిజం తెలిసిపోతుంది, మేము బయటికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది, అయ్యో ఏంటి ఇలా జరుగుతోంది అని వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటే, అవునా అయ్యగారు, నా వాళ్ళంటూ నాకు తెలిస్తే నేను కూడా చాలా సంతోషంగా ఉంటాను, ఇప్పుడే వెళ్ళి ఆ ఫోటో తీసుకొస్తాను అని శ్రీవల్లి వెళ్తుంది. దాత్రి కేదార్ బైక్లో వస్తూ ఉంటారు. అయ్యో ఈ అమ్మి ఫోటో కోసం వెళ్ళిందే, ఇప్పుడు ఏం చేయాలి అని వైజయంతి మనసులో అనుకుంటూ, అమ్మి కౌశికి మొన్నెవరో కాంట్రాక్టర్ వస్తారని నువ్వు నా దగ్గర 5 లక్షలు పెట్టావు కదా, అతను రానేలేదు, ఉండు నీ డబ్బులు తీసుకొస్తాను అని వైజయంతి అంటుంది. ఉంచండి పిన్ని, అంతవరకు మీ దగ్గరే ఉండనివ్వండి, నాకు డబ్బులు ఇవ్వాలని అవసరం లేదు అని కౌశికి అంటుంది. నా దగ్గర ఉంటే నా మైండ్ సరిగ్గా ఉండదు కానీ ఉండు తీసుకువస్తాను అని వైజయంతి లోపలికి వెళ్తుంది. అప్పుడే శ్రీవల్లి బ్యాగ్ తీసుకురావడంతో చూపించు శ్రీవల్లి అని కౌశికి అంటూ ఉంటే శ్రీవల్లి బ్యాగ్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే వైజయంతి అమ్మే కౌశికి 5 లక్షలు డబ్బులు కనిపించట్లేదు అంటూ అరుస్తూ వస్తూ ఉంటుంది. ఏంటి డబ్బులు ఎవరు తీశారమ్మా చెప్పు అని యువరాజ్ అడుగుతూ ఉంటే, నువ్వెందుకురా అలా కంగారు పడుతున్నావు, నువ్వే తీసావా ఏంటి అని సుధాకర్ అరుస్తూ ఉంటాడు. అదేంటి మామయ్య, ఇక్కడ మా ఆయనతో పాటు చాలామంది ఉన్నారు కదా, మా ఆయన్నే ఎందుకలా నిలదీస్తున్నారు అని నిషి అంటుంది. నువ్వు ఆవేశపడకు నిషిక, వాడి బుద్ధులు అలాంటివి కాబట్టి నేను అడుగుతున్నాను అంతే అని సుధాకర్ అంటాడు. నాకు ఆ బుద్ధులు లేవు నాన్న, అయినా ఇంట్లో వాళ్ళని కాదు అనుమానించాల్సింది, బయట నుండి వచ్చిన ఈ శ్రీవల్లిని అడగండి, ఎందుకంటే ఇప్పుడు బయటికి వెళ్తుంది కదా అని యువరాజ్ అంటాడు. ఏంటి యువరాజ్ ఏం మాట్లాడుతున్నావు అని కౌశికి అంటుంది. అవునరా అబ్బోడా, నాకు అసలు గుర్తే లేదు అని వైజయంతి అంటుంది. ఏదైతేనేం ఈ శ్రీవల్లియే దొంగతనం చేసి ఉంటుంది, నేనైతే బ్యాగ్ వెతికే తీరుతాను అని వైజయంతి అంటే, పిన్ని ఏం మాట్లాడుతున్నారు అని కౌశికి అంటుంది. అయ్యో నేను దొంగతనం చేయలేదు, నేను అలాంటి దాన్ని కాదు అని శ్రీవల్లి అంటూ ఉంటే, చూడమ్మి నేనైతే వెతుకుతాను అని బ్యాగ్ ఓపెన్ చేసి 5 లక్షల డబ్బుల్ని బయట పెడుతుంది.
చూసారా, ఇదే దొంగతనం చేసింది అని వైజయంతి డబ్బులు చూపిస్తూ ఉంటే కౌశికి, శ్రీవల్లి, సుధాకర్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే కీర్తి పాప అక్కడికి వచ్చి ఈ గొడవ అంతా చూస్తూ ఉంటుంది. వైజయంతి ప్లాన్ ప్రకారమే శ్రీవల్లి బ్యాగ్ని సదురుకోమని చెప్పి అందులో 5 లక్షల డబ్బులు పెట్టి సుహాసిని ఫోటోని తీసేసి ఉంటుంది. ఆ విషయము అంతా చాటుగా కీర్తి చూస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు దాత్రి కేదార్ వచ్చిన తర్వాత కీర్తి వాళ్ళకి చెప్తుందో ఏం చేస్తుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.